రాగి, మఖానా, మునగ, ఉసిరి ఇలా పోషకాలతో నిండిన ఆహార పదార్థాలను సూపర్ ఫుడ్స్గా పిలుస్తారు. రాజ్‌గిరా కూడా సూపర్ ఫుడ్డే. ఈ తోటకూర గింజ వరి, జొన్న, మొక్కజొన్నల కంటే శక్తివంతమైంది. రాజ్‌గిరాను రామ్‌దానా అంటే దేవుడి కానుక అని కూడా అంటారు. దీన్ని తినడం వల్ల శరీరంలో జీవక్రియ మెరుగవుతుంది. ఉత్తరాదిన చలికాలంలో వీటి వాడకం ఎక్కువ. వ్రతాలు, ఉపవాసాల వేళ రాజ్‌గిరా పిండితో పూరి, రోటీ, పాయసం వంటివి చేసుకుంటారు. తోటకూర కుటుంబానికి చెందిన రాజ్‌గిరాను అమరాంత్ గ్రెయిన్ లేదా తోటకూర విత్తనాలు అంటారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి వీటిని ఆహారంగా తీసుకుంటున్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఏ ఇతర ధాన్యంలోనూ లేని లైసిన్ అనే ప్రోటీన్ రాజ్గిరాలో పుష్కలంగా ఉంది. లైసిన్తో సహా కీలకమైన తొమ్మిది రకాల అమైనో ఆమ్లాలు ఇందులో ఉన్నాయి. వంద గ్రాముల ధాన్యంలో సుమారు పదిహేను గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. ఈ ప్రోటీన్ ఇన్సులిన్ శాతాన్ని నియంత్రిస్తుంది. రాజ్‌గిరా మొలకల పిండి కూడా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. రాజ్గిరాలో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ అధికం. మహిళలు వీటిని ఆహారంలో చేర్చుకుంటే మోనోపాజ్ తర్వాత వచ్చే ఆస్టియోపోరోసిస్ను నివారించవచ్చని అంటున్నారు. వీటిలోని ఫోలెట్ గర్భిణీలకు మంచిదని సూచిస్తున్నారు. ఇది రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో కూడా సహాయపడుతుంది. నిపుణుల సూచనల మేరకే మేము మీకు ఈ సమాచారం అందించాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిది.